ఈరోజు అనగా రెండు ఐదు ఇరవై ఐదున మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమరావతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి పునర్నిర్మాణం శంకుస్థాపన చేశాను అంటున్నాడు. అంటే ఇదివరకు రాజధాని ఉండి అక్కడ వెళ్ళిపోయి మళ్ళా వచ్చి శంకుస్థాపన చేశాడా? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఎమ్మెల్యేలు, అసెంబ్లీ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ అమరావతిలోనే ఉన్నాయి కదా. రెండు వందల పదిహేను రెండు వేల పదిహేనులోనే శంకుస్థాపన అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేశాడు అనేటటువంటిది చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తున్నది. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని తప్పుదోవ పట్టించటం, ప్రజలకు అర్థమైంది నీకు అర్థం కాదు అంతా నాకే తెలుసు అని చెప్పడానికి కోసం చేశాడో, ప్రతిపక్ష నాయకుడిని విమర్శించడానికి చేశాడో అర్థం కాదు. మౌలికంగా ఆయన చేస్తున్న పని సరి అయింది కాదు. ఎందుకంటే ఈ రోజున నరేంద్ర మోడీ గారిని తీసుకొని వచ్చి ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయటం, ప్రారంభోత్సవాలు చేయటం చేయిస్తే బాగుంటుంది. కానీ ఇవన్నీ చేయకుండా ఆయన ఏం చేశాడు? ప్రథమంగా పునర్నిర్మాణ కార్యక్రమం అని మొదలుపెట్టాడు. అది పునర్నిర్మాణం కానే కాదు, కావటానికి అవకాశం లేదు. ఇది ప్రజల కోసం కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక సమావేశాన్ని, సభను తయారు చేశాడు. ఆ విధంగా చేసి నరేంద్ర మోడీ గారు వచ్చి సుమారు అరవై వేల కోట్ల పనులకు, పద్దెనిమిది ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిపోయినాడు. ఇదే సందర్భంలో మీరు గమనించవలసింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో సమాంతరంగా ఎదుగుతున్నటువంటి ఇంకొక ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గారికి చాలా ప్రాధాన్యం ఇచ్చి ఒక బహుమతిని కూడా ఇచ్చి వెళ్ళిపోయినాడు. అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనమంతా ఏమర్థం చేసుకోవాలి? రెండు సామాజిక వర్గాల మీద ఆధిపత్యాన్ని ఎవరిది ఎవరిది ఎవరికి ఇవ్వబోతున్నాను అనేటటువంటి విషయం ఆయన చెప్పకనే చెప్పి వెళ్ళిపోయినాడు. ఈ విధంగా ఆయన ప్రాంతీయ పార్టీల్ని తుడిచిపెట్టే పద్ధతిలో, ప్రతి తుడిచిపెట్టే వ్యవహారంలో చేయబోతున్నటువంటి పనులలో, చేసిన పనులలో ఇది ఒక భాగం. పవన్ కళ్యాణ్ గారికి ప్రా చాలా ప్రాధాన్యత ఇవ్వటం, రాబోయే రెండు ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పవన్ కళ్యాణ్ గారు ఒకటి కావటము, లేకపోతే వేరువేరుగా కలిసి కూటమిగా తయారయ్యి ప్రభుత్వాలు చేయటానికి పునాదులు వేయటానికో ఓ ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపించింది.
అప్పుడు ఒక సామాజిక వర్గాన్ని పక్కకు నెట్టి ఇంకొక సామాజిక వర్గంతో కలుపుకొని ఆయన ఏదో ఒక విధంగా ప్రాంతీయ పార్టీని తుడిచిపెట్టే పరిస్థితుల్లోకి వచ్చాడు అనేది ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇది కూడా కాకుండా చంద్రబాబు నాయుడు గారు మన ప్రధాన ముఖ్య ప్రధానమంత్రి గారు ఒకరినొకరిని పొ పొగుడుకున్నారు. మంచిదే, పొగడటం మంచిదే వాళ్ళ యొక్క విషయాల మీద. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఈగోని కూడా కొంత ఆయన సాటిస్ఫై చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇదివరలో నరేంద్ర మోడీ గారు నాకంటే జూనియరు, ఆయన ఈ దేశాన్ని పాలించే శక్తి లేదు, కుటుంబంలో తోటే సరిగ్గా మేనేజ్ చేయలేని వాడు ఈ దేశాన్ని ఏం పాలిస్తాడు అనేటటువంటి పదాలు ఉపయోగించి కాంగ్రెస్ పార్టీతో కలిసినటువంటి సందర్భాలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. అది మర్చిపోకుండా ఉండటం కోసం, ఆయనకున్నటువంటి ఆ ఇగోని తుడిచిపెట్టడం కోసం मैं आपको एक रहस्य बताता हूँ। ये रहस्य आम ये है कि मैं उनसे सीख लिया हूँ, इंफॉर्मेशन टेक्नोलॉजी कैसा डेवलप किया, हैदराबाद में कैसा ऊपर लेकर आया, इसके बारे में मैं उनसे सीख लिया हूँ, ये रहस्य है అని सबको बता के चले गया। इसका मतलब क्या है कि ఆయన ఆయన చంద్రబాబు నాయుడు యొక్క ఈగోని సాటిస్ఫై చేసిపోయినటువంటి విషయం నిర్వివాదం, దాంట్లో అనుమానం ఏం లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ఏమిచ్చాడో ఏమి ఇస్తున్నాడో అనేటటువంటి విషయం సరిగ్గా చెప్పలేకపోయినాడు. ఆయన చేస్తున్న పనులన్నీ పూర్తిగా చెప్పాడు. కేంద్రం చేస్తున్నటువంటి పనులను కేంద్రం ఎంత గొప్పగా చేస్తున్నది అంటే ఏమిటి, ఇప్పుడు సమాంతరంగా కేంద్రం సెపరేట్గా రాష్ట్రాన్ని పాలిస్తున్నట్టు, రాష్ట్రం కేంద్రానికి సహకరిస్తున్నట్టు ఏదో చెప్పబోయినాడు, చెప్పాడు. ఈ విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చంద్ర ప్రజల్ని మభ్యపెడతాడు. ఒకరోజు కాంగ్రెస్ పార్టీతో ఉంటాడు, ఒకరోజు మన కేసీఆర్తో కలిసి లెటర్ ఇస్తాడు సెపరేట్ తెలంగాణకు, నేను ఆంధ్రప్రదేశ్ వాదిని అంటాడు. ప్రతి వాళ్ళను ఇదే విధంగా మోసం చేస్తూ రాష్ట్రాన్ని పాలించటంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలు నిజంగానే అమాయకులేమో అనుకునేటట్లుగా తయారు చేశాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజలు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి, అర్థం చేసుకోవాలి.
అయితే నా మాయా లేకపోతే వేరే వాడిది అని చెప్పకూడదు. ఆ విధంగా చెప్తుంటాడు ఆయన. ప్రజలు అర్థం చేసుకోవాలి, దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారని నేను అనుకుంటున్నాను. నా విశ్లేషణ బాగుంటే మీరు లైక్ కొట్టండి, ఫార్వర్డ్ చేయండి. బాగలేకపోతే కామెంట్ బాక్స్లో బాగలేదని రాయండి. దాంట్లో తప్పేమీ లేదు బాగలేదని రాయటంలో. నా పేరు కందిబండ నరసింహా రావు.